హలో నమస్తే, నేను మీ జాదవ్ జనగొంతుక. ప్రస్తుతం మనం R O B Karimnagar railway over bridge Karimnagar పరిసర ప్రాంతంలో ఉన్నాం. ప్రస్తుతం మీరు గమనిస్తున్నారు ఈ ట్రాఫిక్ ఈ ట్రాఫిక్ ఏదైతే ఉన్నదో గేట్ పడ్డప్పుడు ట్రాఫిక్ కాదు, ఇది జనరల్ ట్రాఫిక్. ఇది అంటే ఎంత క్లిష్ట పరిస్థితులలో ప్రయాణం జరుగుతుంది అనేది మీరు గమనించాలి. ఇప్పటి వరకు ఈ రోడ్డుకు కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతున్నాయి, కానీ ఎక్కడైనా అక్కడ గొంగలి అక్కడే అన్నట్టు ఇప్పటి వరకు కూడా అది ఒక అడుగు ముందుకు నాలుగు అడుగులు వెనుకకు అన్న పరిస్థితి ఉన్నది. అసలు కార్యక్రమాలు అనేటి నత్తనడకన జరుగుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. పెద్ద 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 పార్టీ నాయకులు ఏమన్నారంటే ప్రజల సౌకర్యార్థం రోడ్డు వహిస్తున్నారు. అసలు రోడ్డు అనేది ఇప్పటి వరకు పోయనే లేదు. ఆ దానికి సంబంధించిన కేంద్ర మంత్రి వర్యులు ఇచ్చిన పైసలు మింగిండ్రు. ఆ అట్లనే ఒకటి ఇంకోటి ఏంటంటే ఈ ఏదైతే సర్వీస్ రోడ్ ఉన్నదో ఇది ప్రజల సౌకర్యార్థం కాంట్రాక్టర్ స్వచ్ఛందంగా నిర్మించాల్సిన అవసరం ఉంటది. కాంట్రాక్టర్ తన కాంట్రాక్టర్లో భాగంగా ఈ రోడ్డు నిర్మించాల్సి ఉంటది, అది కూడా నిర్మించలేదు. అయినా కేంద్ర మంత్రి గారు ఔదార్యంతో వారికి డబ్బు కేటాయించారు, అయినా ఆ డబ్బులు రిలీజ్ అయినాయి, వాడుకున్నారు, కానీ రోడ్డు మాత్రం బాగు చేయలేదు. ప్రజలు ఎంత అవస్థ పడుతున్నారో మీరు చూస్తున్నారు. అసలు ల్యాండ్ పుల్లింగ్ జరగాలి, ఇక్కడ ల్యాండ్ పుల్లింగ్ జరగలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద నెట్టేస్తూ స్థానిక అధికారులు పబ్బం గడుపుకుంటున్నారని ప్రజలు అంటున్నారు. అయితే ఈ కేంద్ర ప్రభుత్వం అంటే మంత్రి గారు ఇచ్చిన పైసలు కూడా మింగేసిరు, కానీ రోడ్డు ఎక్కడ ఉన్నదో అక్కడనే ఉన్నది. అట్లనే ఈ కాంట్రాక్టర్ అడుగు అడుగున అవినీతి నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనబడుతున్నది. అయినా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ప్రజలకు ఇబ్బందులకు పాలు గురి చేస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. అలాగే ఇక్కడ కార్మిక చట్ట కార్మిక చట్టాలు కూడా తుంగలో తొక్కబడుతున్నాయి. ఎందుకంటే ఆ కార్మికులు స్థానికులు కాదు, వారు మనం ఎట్లా చెప్తే అట్లా పనిచేస్తారు, చెప్పు కింద కాలు కింద చెప్పు లెక్క పడుంటారనే ఉద్దేశంతో వారికి ఈ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో అంత నిర్లక్ష్య ధోరణి ఉంది. వాళ్ళకు సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కానీ లేదా ఒకవేళ వాళ్ళకు ఏదైనా ప్రమాదవశాత్తు గాయాలు జరిగితే కనీసం మెడికల్ కిట్ కూడా లేని పరిస్థితి.
ఇప్పటికీ దాదాపు ఎన్నో సందర్భంలో జ- జనగొంతుగా చెప్పుకుంటూ వస్తున్నది. ఇక్కడ కార్మిక హక్కులు కాలరాయబడుతున్నాయి, మానవ హక్కులు కాలరాయబడుతున్నాయని ఎన్నోసార్లు చెప్పినా కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుండి చట్టాలని అవహేళన చేస్తున్న వైనం. అలాగే ఈ దుమ్ము చూడండి. వాస్తవంగా కాంట్రాక్టరు ఇక్కడ ఇక్కడ కార్యక్రమాలు జరిగినన్ని రోజులు, అంటే ఇక్కడ నిర్మాణం జరిగినన్ని రోజులు ఈ డస్ట్ లేవకుండా అతను వాటర్ ప్యూరి ప్యూరిఫైయింగ్ చేయాలి. కానీ వాటర్ ప్యూరిఫైయింగ్ చేస్తలేడు. ఇంతవరకు ఇక్కడ ఒక చుక్క నీళ్లు పోసిన దాఖలాలు లేవు. అయినా ఆదానికి ఎక్స్ట్రా అమౌంట్ అంటే అదని ఇదని బిల్లులు మాత్రం పెట్టుకుంటున్నారు. ఆ బిల్లులు అధికారులు ఏ ఉద్దేశంతో శాంక్షన్ చేస్తున్నారు అనేది ప్రజలు అడుగుతున్నారు. దానికి కూడా ప్రజలు సమాధానం, ప్రజలకు ఈ అధికారులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని మ్, జన వైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మానవ హక్కుల గురించి, కార్మిక చట్టాల గురించి పెద్ద ప్రొపగాండా డంకా బజాయించుకుంటున్నారు.
ఇటు తీసుకో సార్.
అదే ప్రభుత్వ ఆ, నిర్వహిస్తున్న ఒక ఏదైతే ఈ ఆర్ఓబి ఉన్నదో, ఈ ఆర్ఓబిలనే ప్రభుత్వం దగ్గర పని తీసుకొని ప్రభుత్వానికే కార్మిక చట్టాలు తుంగలో దొక్కుతూ కార్మికులని ఇబ్బందులకు గురి చేస్తున్న కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోనికి ప్రభుత్వాలు వెనకాడుతున్నాయని ప్రజలు అనుకుంటున్నారు. ఆ, వారి మీద చర్య తీసుకొని వారికి కనీస అవసరాలైన కనీస జీతభత్యాలు ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు.
हाँ, ब्रिज वाला।
यहाँ क्या काम कर रहे? ब्रिज वाला काम कर रहे। पगार कितना आएगा?
पंद्रह हजार।
पंद्रह हजार महीने का, रोज का नहीं होता। हाँ, ये तुम्हारे को लाया सो मिस्त्री कौन है?
गाँव गया।
हाँ?
गाँव गया।
गाँव गया। यहाँ पे अगर तुम्हारे को बुखार आया, अगर कुछ बीमारी आया, कौन देखेगा?
इधर का साहब।
पैसा तुम्हारा लगाना पड़ेगा।
साहब देते ना।
पैसा और खाने और पीने का कैसा है?
सब साहब इधर।
सभी लगा। मोटा चावल?
चावल।
चावल, मोटा चावल?
हाँ।
बारीक चावल?
मोटा।
మోటా చావల్ ఖిలాతే. ఇది పరిస్థితి. కార్మికులకు ఈ కాలంలో కూడా ఐదు వందల రూపాయలకు పని చేపిస్తున్నారు. నెలకు పదిహేను వేల రూపాయల జీతము. ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే ఉండాలి. వాళ్ళకు ఏ ఆరోగ్యం బాగాలేకున్నా, ఏది లేకున్నా కానీ ప్రభుత్వ ఆసుపత్రి గతి. అధికారులు తీసుకుపోయి ప్రభుత్వ ఆసుపత్రిలో వారేసి వారికి వైద్యం చేయించే పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా కాంట్రాక్టర్ ఎట్లా చెప్తే అట్లా ఇంటూ ఈ కార్మికుల హక్కులు కాల రాస్తున్నారని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజలు కూడా పెద్ద.